Welcome back to world of lucky Janu. ఈరోజు మన ప్రయాణం యాదాద్రికి సమీపంలో స్వర్ణగిరి ఆలయం, నవతరం భక్తులను ఆకట్టుకుంటున్న ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం. మానేపల్లి హిల్స్ పైన ఒక విశాలమైన కొండపై ఈ ఆలయం ఉంది. దీనిని Yadadri Tirumala దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంకితం చేయబడింది. ఈ ఆలయ నిర్మాణం పల్లవ, విజయనగర, చోళ మరియు చాళుక్య నిర్మాణ శైలులు కలయికతో అత్యంత అద్భుతంగా ఉంటుంది. రండి, ఇక్కడ జలనారాయణ సన్నిధి చాలా ప్రముఖమైనది. మనం స్వామివారిని దర్శించుకోవడానికి క్యూలో వెళ్ళిపోదాము. ఇక్కడే క్యూ లైన్లో వెళ్ళే ముందు మన మొబైల్ ఫోన్స్ కౌంటర్లో భద్రపరచవలసి ఉంటుంది. ఇదిగోండి, ఇదే స్వామివారి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి మొబైల్స్ అనుమతింపబడవు. మేము సాయంకాలం హైదరాబాద్ నుండి నాలుగు గంటలకు బయలుదేరాము. ఒక గంట ప్రయాణం తర్వాత మేము స్వర్ణగిరి టెంపుల్కి చేరుకున్నాము. సాయంత్రం స్వామివారిని దర్శనం చేసుకున్న అనంతరం చీకటి పడింది. అప్పుడు విద్యుత్ కాంతుల మధ్య ఆ ఆ గుడి ఆవరణ ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ఈ గుడి ప్రత్యేకత సాయం వేళల్లో స్వామివారిని దీప కాంతుల వెలుతురులో జలనారాయణ స్వామి దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, ఇదే శ్రీ వినాయక స్వామి మందిరం. భక్తుల రద్దీ చూసారా? సాయంత్రం అయినా కానీ ఎంత ఎక్కువగా ఉందో. రండి, ముందుకు వెళ్దాం. అదిగో కనిపిస్తుంది కదా, అదే శ్రీ వీరాంజనేయ స్వామి మందిరము. చూడండి, చుట్టూ పరికించి చూస్తే ఎంత అద్భుతంగా ఉందో విద్యుత్ కాంతుల నడుమ ఈ దేవాలయం. ఇక్కడ నాలుగు రాజగోపురాలు, విశాలమైన మండపాలు మరియు గర్భగుడి, పైన ఐదంతస్తుల విమాన గోపురం చూడవచ్చు. ఈ ఆలయం నిర్మించిన ప్రదేశం ఒకప్పుడు రాళ్లతో, కొండలతో నిండిన బీడు భూమి. మానేపల్లి కుటుంబానికి జరిగిన ఒక కొన్ని అద్భుత సంఘటనలు కలల రూపంలో స్వామివారి ఆదేశాలు ఈ నిర్మించడానికి కారణం అయ్యాయని ప్రతీతి. ఇది ఇప్పటికే ఉన్న ఆలయాన్ని పునర్నిర్మించడం కాదు, కొత్తగా పెద్ద ఎత్తున నిర్మించిన ఆలయం. ఇది సుమారు ఇరవై రెండు ఎకరాల విశాలమైన స్థలంలో నాలుగు రాజగోపురాలతో నిర్మించబడింది. చూడండి, మేమందరం స్వామివారి దర్శనం అనంతరం జలనారాయణ స్వామి సన్నిధికి చేరుకోవడానికి వెళుతూ మార్గ మధ్యలో ఎప్పటికీ గుర్తుండిపోయే అద్భుతమైన ఫొటోస్ని కూడా తీసుకోవాలి కదా, అందుకే ఇక్కడ నించొని నవ్వులు పూయిస్తూ మా కుటుంబ సమేతంగా కొన్ని ఫొటోస్ని క్లిక్ చేసుకున్నాం. ఇక్కడ చూసారా ఆ పెద్ద గంట? ఇది సుమారుగా పదిహేడు వందల కిలోల బరువు ఉంటుందంట. ఇది భారతదేశంలోనే రెండో అతిపెద్ద గంటగా ప్రసిద్ధి చెందింది.
జలనారాయణ స్వామి సన్నిధికి వెళ్ళే మార్గం మధ్యలోనే మనకి ఇక్కడ గోసేవ కూడా చేసుకోవడానికి చిన్న గోశాల కూడా ఏర్పాటు చేయబడింది. అక్కడ గోసేవ అనంతరం మనం ముందుకు కదులుతూ జలనారాయణ స్వామి సన్నిధికి చేరుకోవచ్చు. ఇక్కడికి రెండు అంతస్తుల విభాగం విభాగంగా విభజించబడింది. వీల్చైర్ యాక్సెస్తో మనం పైన ఉన్న ప్రదేశాన్నంతా తిరుగుతూ చూడొచ్చు. ఎవరైనా వృద్ధులు, పెద్దవాళ్ళు కానీ నడవలేని వారు పైనుండి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే పది పన్నెండు మెట్లు దిగితే కింది అంతస్తు నుంచి కూడా జలనారాయణ స్వామిని దర్శించుకొని కాసేపు అలా మెట్ల మీద కూర్చొని విశ్రాంతి తీసుకొని తర్వాత తిరుగు ప్రయాణం అవ్వచ్చు. ఇక్కడి ఆలయాన్ని దర్శించడానికి సరైన సమయం సాయంకాలం. లైటింగ్ కారణంగా ఈ సమయంలో ప్రాంగణం చాలా అందంగా కనిపిస్తుంది. అయితే రద్దీని తప్పించుకోవాలంటే ఉదయం వెళ్ళడం చాలా మంచిది. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు ఒకవైపు వరాహస్వామి, మరోవైపు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారాలు మనకు దర్శనమిస్తాయి. అదిగోండి చూడండి, కనిపిస్తుంది కదా శ్రీ జల నారాయణ స్వామి సన్నిధి. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ లైట్ వెలుగులో. పదండి ఇంకాస్త ముందుకెళ్ళి స్వామివారిని నిశితంగా పరిశీలిద్దాము. అదిగోండి దర్శనం చేసుకున్నాం కదా. ఈ ఆలయంలో స్వామివారి సన్నిధి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. నిజంగానే దైవ సంకల్పం ఎంత గొప్పది కదా. ఈ కొండను పూజలకు అనువైన ప్రదేశంగా మార్చడానికి స్వామివారు మానేపల్లి కుటుంబ సభ్యులను ఒక సాధనంగా ఎంచుకున్నారేమో అనిపిస్తుంది. ఆలయ నిర్వాహకుల కథనం ప్రకారం వారికి వచ్చిన కలలు మరియు జరిగిన కొన్ని అద్భుతాల ద్వారా ఈ కొండపై స్వామివారి ఆలయాన్ని నిర్మించాలని వారు సంకల్పించుకున్నారట. దీనికి వారికి సుదీర్ఘంగా తొమ్మిదేళ్ల కాలం సమయం పట్టింది. నిజంగానే వాళ్ళ కష్టానికి ఈ ఆలయ నిర్మాణం ఎంత అద్భుతంగా జరిగిందో ఒక్కసారి చుట్టూ చూడండి. మానేపల్లి కుటుంబానికి చెందిన శ్రీ రాంబాబు, శ్రీమతి విజయలక్ష్మి, వారి కుమారులు మురళీకృష్ణ మరియు గోపీకృష్ణల నాయకత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆలయ నిర్మాణం ప్రారంభమైందంట. దీనిని రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున త్రిదండి చినజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఆలయంలో ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. చూసారా స్వామివారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు కదండి. ఈ సాయం సమయంలో ఈ విద్యుత్ కాంతుల నడుమల ఎంత అద్భుతంగా ఉన్నారో స్వామి. చూసారా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. రండి కిందికి వెళ్తూ ఈ మెట్ల మించి ఇక్కడే ఇక్కడ ఉన్న ఈ మెట్లను దిగి కిందికి వెళ్తే స్వామివారిని ఇంకొంచెం దగ్గర నుండి చూడొచ్చు. ఒకవేళ వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారు ఉంటే కనుక వీల్చైర్ ఆప్షన్తో పైన ఉన్న ప్రదేశం నుంచి చుట్టూ స్వామివారికి ఒక ప్రదక్షిణ చేస్తూ తిరిగి చక్కగా చూడవచ్చు. నడవలేని వారు మాత్రం దయచేసి ఇక్కడి నుంచి ఈ స్టెప్స్ని స్కిప్ చేయొచ్చు. సేమ్ అలాగే ఉంటారు స్వామివారు, కానీ కొంచెం కింద అంతస్తు నుంచి మనం దగ్గరగా చూస్తాము. ఆ ద్వారం గుండా లోపలికి పోయే ముందు ఇక్కడ స్వామివారి శంకు చక్రాలు, నామాలు మరియు ఇక్కడ పెద్ద ద్వీప స్తంభం ఉంది. ఇక్కడ మనకి దీపాలు కూడా ఉంటాయి, విక్రయిస్తారు. మనం హండ్రెడ్ రూపీస్కి ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులది దీపాలు విత్ విత్ నూనె ఇస్తున్నారు. మనం ఇక్కడ స్వామివారిని మొక్కుకొని ఇక్కడ దీపాలను వెలిగించవచ్చు. స్వామివారి పాదాలు చూసారా? చూస్తే నిజంగానే తిరుపతికి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది కదా. పదండి, దర్శనం చేసుకున్న తర్వాత కిందికి మెట్ల గుండా నడుచుకుంటూ బయటకు వస్తున్నాము. ఇక్కడ మెట్లకి ఒకవైపుగా దశావతారాలని ఏర్పాటు చేశారు. పిల్లలతో కలిసి వచ్చాం కాబట్టి మేమంతా కుటుంబ సమేతంగా పిల్లలకి దశావతారాల గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ చరిత్ర గురించి చెప్పుకుంటూ ఒక్కొక్క మెట్టు దిగుతూ తిరుగు ప్రయాణం అయ్యాము. చూడండి, ఇలా మనకి అన్ని దశావతారాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క అవతారం గురించి విశిష్టత పిల్లలకు చెప్తూ మేము నడుస్తూ ముందుకు జరుగుతున్నాం. సుమారుగా ఎనిమిది గంటలు అవుతుంది. ఈ సమయంలో కూడా ఎంత రద్దీగా ఉంది చూడండి. చెప్పాను కదండి, సాయంకాలం సమయంలో ఈ ఆలయం ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. కళ్ళు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈ దీన్ని వర్ణించడం మాటల్లో కాదు, కెమెరాలో కూడా బంధించగలుగుతున్నామో లేదో తెలియదు, కానీ నిజంగా మన సొ మన కళ్ళతో చూస్తే మాత్రం ఈ అద్భుతం ఇంకా చాలా బాగుంది. ఇలా దశావతారాలన్నీ చూసుకుంటూ ముందుకు జరుగుతూ వెళ్తూ ఉన్నాము. మా ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా సాయంత్రం వేళల్లో స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అద్భుతమైన లైటింగ్లో మెరిసిపోతున్న ఆలయ ప్రాంగణం నిజంగా మనసుకు చాలా ప్రశాంతతను ఇచ్చింది. ఈ సుందరమైన దృశ్యాలను చూస్తూ ఆ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మేము ముందుకు కదులుతూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడే శ్రీ కూర్మావతారంలో ఉన్న స్వామివారి విగ్రహం చూడొచ్చు. అలా ముందుకు వెళ్తూ ఉంటే చూసారా, అటుగా మీకు పెద్దగా స్వామివారి పాదాలు కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి కూడా చాలామంది భక్తులు నడుచుకుంటూ పైకి ఎక్కి వస్తున్నారు. ఇక్కడితో మా స్వర్ణగిరి ఆలయ సందర్శనం ముగిసింది. డిన్నర్ చేసి మేము యాదాద్రికి బయలుదేరాము. నైట్ ఇక్కడ హోటల్లో బస చేశాము. నెక్స్ట్ వీడియోలో మనం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గురించిన మరికొన్ని విశేషాలను తెలుసుకుందాము. అలాగే మా ప్రయాణం ఎలా సాగిందో మీ అందరూ చూద్దురు కానీ, ఓకేనా? ఉంటానండి, బాయ్ మరి.